హలో అండి, welcome to MKS collections. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మంచి కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. కలెక్షన్ అంటే మామూలుగా లేదండి. సంక్రాంతి స్పెషల్గా మీకోసం అయితే నేను చున్నీస్ తీసుకొచ్చాను. సంక్రాంతి అంటేనే స్పెషల్ లంగా ఓణి, పరికిణి, పట్టు పావడా, లాంగ్ ఫ్రాక్స్ ఇవే కదా. అందుకే నేనైతే ఈ కట్ వర్క్ చున్నీస్తో అయితే మీకు తీసుకొచ్చాను. ఇదైతే పింకు, అక్కడక్కడ జరీ బూటీతో ఉంది. ఇది గోల్డ్ వీవింగ్స్తో చాలా బాగుందండి. చున్నీ అయితే ప్యూర్ జార్జెట్, చూడ్డానికి అలా ఉంది కానీ వీడియోలో కలర్ కూడా సరిగా పడలేదు. నిండు పింక్ అండి. ఇది రెడ్. డిఫరెన్స్ చూడడం తెలియడం కోసం ఇలా చెప్తున్నాను. ఇప్పుడు మల్టీ కలర్ చున్నీస్ కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అందుకే మల్టీ కలర్ కూడా తీసుకొచ్చాను. డబల్ షేడెడ్లో చూసారా ఎంత బాగుందో, ఎంత స్మూత్ ఉన్నాయంటే జరీ కట్ వర్క్ మీకు దగ్గర నుండి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. వర్క్ కూడా చాలా నీట్గా అలా ఉందండి. ఇవి మీరు ఒకసారి చూస్తే మీకే తెలుస్తుంది నేను చెప్పడం కంటే. నెట్టెడు చున్నీస్ ఇంకా ఆర్గంజా చున్నీస్ కూడా తీసుకొచ్చామండి. ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి. ఇదైతే ఎల్లో, ఎక్కువగా ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్ ఎక్కువగా జరుగుతున్నాయి కదా, అందుకే ఎల్లో తీసుకున్నామండి. ఇందులో చూడండి కట్ వర్క్, ఇది మిర్రర్ వర్క్ లాగా ఉంటుంది కానీ ఇది మిర్రర్ కాదండి. ఇందులో మిర్రర్ లానే ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, రేక్ అంటారు అనుకుంటా, అలా బాగుందండి. ఇది కూడా మొత్తం బూటీ అండి, మధ్యలో స్మూత్ ఉంది. ఇది నెట్టెడ్ చున్నీ, నెట్టడే కానీ చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇది లాంగ్ ఫ్రాక్లకు కానీ హాఫ్ శారీకి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒకటి మా అమ్మాయికి బాగా నచ్చి తీసేసుకున్నాను కూడా, అంత బాగుంది, అంత నచ్చింది నాకు. ఇదైతే రెడ్ అండి. ఇప్పుడు రెడ్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో బాగా వస్తున్నాయి కదా, అందుకే తీసుకున్నాను. రెడ్ ఈ సిల్వర్ అండి, ఎంత బాగుందంటే సిల్వర్లో కూడా అలా ఉంది. చూసారా కట్ వర్క్ ఎంత వర్క్ అయితే నీట్గా ఉందండి. నాకు చాలా బాగా నచ్చేసాయి, అందుకే తీసుకున్నాను. కలెక్షన్ బాగుండాలని. ఇంకా పోతే ఇదైతే ఎల్లో అండ్ ఇది మంచి ఇది డైరీ మిల్క్ చాక్లెట్ కలర్ అండి. బ్లాక్ అనుకుంటారు కానీ బ్లాక్ కాదండి, ఎల్లో రెడ్ ఇది దాన్ని ఏమంటారు, మెరూన్ చాక్లెట్ కలర్లో ఉందండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి orange and sky blue, sky బ్లూలోనే dark షేడ్లో ఉందండి. ఇది కూడా సిల్వర్ జరీ అండి, చాలా బాగున్నాయి వర్క్ అయితే. మొత్తం బూటీస్ చాలా బాగున్నాయండి. ఇది సిల్వర్ మొత్తం యాష్ షేడ్లో ఉందండి, సిల్వరే కానీ వర్క్ నెట్టెడ్. ఇది ఈ చున్నీ యాష్ షేడ్లో బాగుంది. ఇది మెజంతా కలర్ అండి, మెజంతా అండ్ పింక్ గోల్డ్ వీవింగ్లో ఉంది. ఇది కూడా చాలా బాగుందండి, చూసే వావ్ అనాల్సిందే. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది ఈ చున్నీ అయితే. పింక్ అండి, పింకు సిల్వర్. అసలు పింక్ అంటేనే లేడీస్కి ఇష్టం ఉండని వాళ్ళు ఉండరు. ఈ కాలం పిల్లల్లో అయితే మరీ పింక్ ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్, కెమెరాలో సరిగా పడలేదు కానీ పిస్తా గ్రీన్లో ఉంది, కాపర్ షేడ్లో ఉందండి. కాపర్ కాదు, సిల్వర్ కాదు, అలా మధ్య రకంగా ఉంది ఇది. ఈ బ్లూ వచ్చేసి ఎంత బాగుందంటే అంత బాగుందండి. అస్సలు నాకైతే తెగ నచ్చేసింది. సిల్వర్ అండి ఇది కూడా. వర్క్ అన్నీ కూడా కట్ వర్క్లోనే ఉన్నాయి. అసలు ఎంత నీట్గా ఉన్నాయంటే అలా ఉన్నాయండి. ఇది బేబీ పింక్ అండి. బేబీ పింక్ లావెండర్ మిక్సింగ్లో ఉంది ఈ కలర్ అయితే. ఇది కూడా సిల్వరేనండి. అసలు ఎంత నీట్గా ఉంది చూడండి. స్మూత్ అంటే స్మూత్ ఉన్నాయండి. ఇలా పట్టుకుంటేనే తెలిసిపోతుంది. మీరు చూసిన దానికంటే రియల్గా చాలా బాగున్నాయి. ఎందుకంటే కెమెరా ఎఫెక్ట్ వల్ల సరిగా పడలేదు. పింకు ఇది వచ్చేసి ఇందాకలా చూసిన పింక్ కొంచెం డార్క్ షేడ్లో ఉంది, ఇది కొంచెం లైట్ షేడ్లో ఉందండి. చూడటానికి రెండు పింక్లే కానీ కలర్ కొంచెం డిఫరెన్స్ ఉంది. వర్క్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉందండి. చూస్తే మీకే తెలుస్తుంది ఎంత బాగున్నాయో. అసలు ఇన్నిసార్లు చెప్తుంది ఏంటా అనుకుంటున్నారా? అస్సలు కాంబినేషన్స్ కలర్లు అయితే చాలా బాగున్నాయి.